బీఆర్ఎస్ పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని మంత్రి సబితా ఇంద్రారెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో ఎమ్మెల్యే మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో మంత్రి సబితా ఇంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఇంటింటికి తీసుకువెళ్లి వివరించాలని తెలిపారు. ప్రతిపక్షాల అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలని అన్నారు. దేశంలోని పలు రాష్ట్రాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఆదర్శంగా తీసుకుంటున్నాయని అన్నారు.
పనిచేస్తున్న మీ సోదరులు వారికి మీరందరూ కూడా సంపూర్ణంగా ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మన ఆత్మీయులందరినీ పిలిచి పార్టీకి పనిచేస్తున్న వాళ్ళని, పార్టీకి అభిమానం ఉన్న వాళ్ళని, పార్టీలో మెంబర్షిప్ ఉన్న వాళ్ళని, పార్టీలో నాయకత్వం వహిస్తున్న వాళ్ళందరినీ కూడా పిలిచి ఆత్మీయ సమ్మేళనాలు పెట్టుకొని మనం చేసిన పని చెప్పుకుంటూ చేయాల్సిన పనిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ ముందుకు పోవాల్సిన సందర్భాన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మన రాష్ట్ర మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు కేటీఆర్ గారు ఆదేశంతో ఈరోజు ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకున్నాం. నేను అనుకున్న మహేష్ రెడ్డి గారు కాన్స్టిట్యూన్సీ అంతా కూడా ఒక పది పదిహేడు మీటింగ్స్ పెట్టుకొని ఉంటాడేమో. అందరినీ కలిసిన తర్వాత లాస్ట్లో టౌన్ సంబంధించిన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, మా దగ్గర ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం, నడుస్తూ ఉన్నాయి. మహేష్ రెడ్డి గారు ఒకసారి అన్నీ తీసేసి ఇక కొత్త ప్రోగ్రామ్కి తయారవుతున్నాడు ఆయన. మేమేమి ఇంకా ఆత్మీయ సమ్మేళనాలు మొదలు పెడతా ఉన్నాం. సో మరొకసారి వారికి అభినందిస్తూ, ఇంతకుముందు మాట్లాడుతున్నట్టు మహేష్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే రైతులకు సంబంధించి రైతు బంధు, రైతు బీమా గతంలో ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు. ఇరవై నాలుగు గంటల కరెంటు, గతంలో ఏడు గంటల కరెంటు వస్తేనే పొద్దున మూడు గంటలు, రాత్రి నాలుగు గంటలు వచ్చేది. అట్లాంటిది ఇరవై నాలుగు గంటల కరెంటుతోని, రైతు బంధుతోని, రైతు బీమాతోని రైతులకు సమస్య లేకుండా, మార్కెటింగ్ ప్రాబ్లం లేకుండా, విత్తనాల సమస్య లేకుండా, ఇదే పరిగిలో చూసినా మనం ఎరువులు కొనుక్కోవాలంటే చెప్పులు లైన్లో పెట్టి పోలీసుల ఆధ్వర్యంలో మనం ఎరువులు కొనుక్కునే సందర్భం కూడా చూస్తున్నాం. అట్లాంటి పరిస్థితి లేకుండా ఒక నిజమైన రైతు కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి రైతులకు ఏ చిన్న ఇబ్బంది లేకుండా చినుకులు పడుతుంటే చాలు విత్తనాలు అందుబాటులో పెడుతున్నారు, ఎరువులు అందుబాటులో పెడుతున్నారు, రైతు బీమా పథకంలో వచ్చిన డబ్బులు అకౌంట్లలో వేస్తా ఉన్నారు, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తూ రైతు రాజ్యం అంటే ఇట్లా ఉండాలని చేసిన నాయకుడు కేసీఆర్ గారు. అయితే అన్నింటితో పాటు కేసీఆర్ గారు ఎప్పుడు మాత్రం ఒక మాట అంటా ఉంటాడు, నాతోని, మహేష్ తోని, ఆనంద్తోని, అంటే వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతోని నాయకులతో ఒక మాట అంటా ఉంటాడు, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి ఎకరాకు నీళ్ళు అందించాలనే సంకల్పం నాది ఉండేది. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం, మూడేళ్లలో దాన్ని పూర్తి చేసుకుని అక్కడ ఉన్న రైతులకు నీళ్ళు ఇస్తున్నాం. పాలమూరు రంగారెడ్డి మీద కూడా కేసు లేకపోతే ఈ పాటికి నీళ్ళు ఇస్తుంది. పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి.
పరిగి మున్సిపాలిటీలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సంక్షేమాలన్నీ కూడా మనం ఆస్వాదిస్తున్నాం. ఇలా టిఆర్ఎస్ పార్టీ అనేది దేశంలోనే అతిపెద్ద ఒక ప్రాంతీయ పార్టీగా ఏర్పడడం, మొట్టమొదటగా ఒక ఉద్యమ పార్టీగా ఏర్పడి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాడిన సందర్భంలో సాధించిన తెలంగాణ తర్వాత ఒక రాజకీయ పార్టీగా వెలువడిన తర్వాత దేశంలోనే అత్యధికంగా సభ్యత్వాలు ఉన్నటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ. ఇవాళ ఇతర రాష్ట్రాలన్నీ కూడా టిఆర్ఎస్ పార్టీని చూడడం, ఇవాళ టిఆర్ఎస్ పార్టీ మొన్ననే బీఆర్ఎస్ పార్టీగా దేశం మొత్తంలో కూడా మొన్ననే ప్రారంభించుకున్న సందర్భాల్లో ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల నుంచి రోజు కూడా ఎంతో మంది ప్రజా నాయకులు అందరూ కూడా కేసీఆర్ గారి నుంచి కలవడం, కేసీఆర్ గారి నాయకత్వం తెలంగాణకే కాదు దేశానికి కూడా రావాలని అడగడం మనం అందరం కూడా చూస్తున్న సందర్భాల్లో మనం అందరం కూడా ఈ టిఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నందుకు మనం అందరం కూడా ఎంతో గర్వపడవలసిన అవసరం ఉందని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, గత ఎనిమిది సంవత్సరాల్లో చేసినటువంటి సంక్షేమాలన్నీ కూడా మనకు అన్ని కూడా తెలుసు. మరి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి లేనటువంటి సంక్షేమాలు ఇవాళ ఎనిమిది సంవత్సరాల్లో అమలు అవుతున్నాయంటే దానికి కారణం కేసీఆర్ గారు. మరి పాలకులు మంచిగా ఉంటే ఇవన్నీ కూడా అవసరం అనేది మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఇవాళ సంపద పెంచాలి, పేదలకు పంచాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం. ఈ రకంగా ఈరోజు మనం అందరం కూడా తక్కువ తక్కువ కాకుండా ఐదారు సంక్షేమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా అందజేస్తున్నామంటే మనం అందరం ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో రెండు వందలు ఉన్న పెన్షన్ ని ఇవాళ రెండు వేల పదహారు రూపాయలు పెంచడం, ఇవాళ ఒంటరి మహిళలకు, వితంతులకు, వికలాంగులకు ఎంతో మందికి ఇవాళ దాదాపు నలభై ఐదు లక్షల మందికి రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నాం. అదేవిధంగా ఏ ఆడపిల్లలు ఉన్నా మరి చిన్నప్పటి నుంచి ఆలోచన చేసే కుటుంబాలు ఎన్నో ఉంటాయి. ఏ కులం కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు సమానంగా ఇవాళ లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి ద్వారా ఇస్తున్నాం. ఇవాళ రైతు బంధు ఇవాళ చూస్తున్నాం, రైతు బంధు పథకం దేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. ఇవాళ ఐదు వేల రూపాయలు ఎకరకు ఎకరకు పదివేల రూపాయలు మరి సంవత్సరానికి రెండు సార్లు, ఇప్పటికి దాదాపు పది సార్లు ఇవాళ ఇప్పటి వరకు అరవై వేల కోట్ల రూపాయలు రైతు బంధుకి ఇచ్చినాం. ఇవాళ రైతు బీమా ఏ రైతు చనిపోయినా